మౌలానా అబ్దుల్ కలాం ఆషాద్ సరివేపల్లి రాధాకృష్ణ ఇద్దరు విద్యా వ్యవస్థకి ఎనలేని సేవలు అందించారు వారిని మనం గౌరవించుకోవాలి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు మౌలానా అబ్దుల్ కలాం గారు ఆయన ఆ రోజులోనే పంతొమ్మిది వందల యాభై ఓట్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్థాపించారు ఈ రోజు భారతదేశంలో ఐఐటి చదువుకుని ప్రపంచమంతా పోగొలిగారంటే ఆ రోజు ఆయన ఆలోచించి ఈ రోజు ఐఐటి స్టూడెంట్ అంటే ప్రపంచం మొత్తం ఒక సాంకేతికలో మొదట ఉండే వ్యక్తులు అని చెప్పి నిరూపించగలిగారు ఐఐటి చూస్తే వండర్ఫుల్ గా పనిచేసే పరిస్థితికి వచ్చింది ఆ రోజుట్లోనే మీరు చూస్తే దగ్గర దగ్గర యాభై మూడులో లో యూజీసీ తీసుకొచ్చారు ఈ రెండు కూడా విద్యాశాఖలో విద్యా వ్యాప్తి కోసం పెను మార్పులు తీసుకురావడం జరిగింది ఇక పోతే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మేము ఎప్పుడూ చెప్పుకుంటాం రేణుగుంటలో టీచర్గా పనిచేశాడని అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు జీవితం ఒక ఉపాధ్యాయుడిగా ప్రారంభించి అత్యున్నతమైన స్థానం భారతదేశానికి ఒక రాష్ట్రపతి కాగలిగాడంటే అది ఉండే శక్తి సామర్థ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను